Pura Local.
ఆస్ట్రేలియాలో అమాయకులపై కాల్పులు జరిపినటువంటి టెర్రరిస్టు సాజిద్కి సంబంధించిన మూలాలు హైదరాబాద్లో బయటపడ్డాయి. 27 ఏళ్ల క్రితం హైదరాబాద్కి చెందినటువంటి సాజిద్ హైదరాబాద్లో ఉంటూ తర్వాత ఇక్కడి నుంచి ఆయన ఆస్ట్రేలియా వెళ్ళినట్లు ఇన్వెస్టిగేషన్ అధికారులు గుర్తించడం జరిగింది. సాజిద్ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా నుంచి ఫిలిప్పీన్స్, మళ్ళీ ఫిలిప్పీన్స్ నుంచి ఆస్ట్రేలియా వచ్చారని చెప్పేసి కూడా అధికారుల దర్యాప్తులో తెలియడం జరిగింది. అయితే సాజిద్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయనకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే బీచ్ దగ్గర కాల్పులు జరిపిన సమయంలో సాజిద్తో పాటు సాజిద్ కుమారుడు నవీద్ కూడా ఉన్నాడు. సాజిద్ అక్కడ పోలీసులు కాల్పులు జరిపిన సమయంలో పోలీసుల కాల్పులు సాజిద్ అక్కడికక్కడే మృతి చెందాడు. నవీద్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే వీళ్ళిద్దరు కూడా ఐఎస్ఐఎస్ తీవ్రవాదులుగా మారడం జరిగింది. వారితో దగ్గర సంబంధాలు పెట్టుకొని వీళ్ళు అనేక కార్యకలాపాలు చేశారని చెప్పేసి కూడా ప్రస్తుతం దర్యాప్తులు కొనసాగడం జరిగింది. అయితే హైదరాబాద్లో సాజిద్కి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు. సాజిద్కి సోదరుడు ఇక్కడ హైదరాబాద్ టోలీ చౌక్లో ఉంటారు. హైదరాబాద్లో సాజిద్ ఒక ఇల్లు కొనడం జరిగింది, అపార్ట్మెంట్ కొనడం జరిగింది. తర్వాత ఇక్కడ వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు కూడా ఒకసారి వచ్చి వెళ్ళడం జరిగింది. దాదాపు 25 ఏళ్లలో ఆయన 2 నుంచి 3 సార్లు మాత్రమే హైదరాబాద్కి వచ్చి వెళ్ళాడని చెప్పేసి కూడా చెప్తున్నారు. హైదరాబాద్కి సంబంధించినటువంటి పాస్పోర్టుని పోలీసులు గుర్తించడం జరిగింది. దీని ఆధారంగా హైదరాబాద్లో ఉన్నటువంటి లింకులన్నీ కూడా బయటికి తీయడం జరిగింది. ప్రస్తుతం సాజిద్కి సంబంధించినటువంటి ఇల్లు, వాళ్ళ సోదరుడికి సంబంధించినటువంటి ఇల్లు ఏదైతే ఉందో వాళ్ళు గుర్తించడం జరిగింది. అయితే సాజిద్ ఇవన్నీ కూడా తండ్రి చనిపోయిన తర్వాత 2022లో ఒకసారి వచ్చేసి ఇవన్నీ కూడా ఆస్తులు అమ్ముకుని ఆయన ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, స్థానికులు అయితే చెప్తున్నారు. మొత్తంగా కూడా సాజిద్ ఐఎస్ఐఎస్కి ఉగ్రవాద కార్యకలాపాలకు ఆకర్షితుడై వాళ్ళ కుమారుణ్ణి కూడా అదే వైపు తీసుకెళ్లి మొన్న ఆస్ట్రేలియా జరిగినటువంటి ఇన్సిడెంట్లో ఏదైతే కాల్పులు జరపడానికి ముఖ్య కారకుడు అయ్యాడు. దాని వెనుక ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి హస్తం ఉంది, దీని వెనుక పాకిస్తాన్కి సంబంధించిన హస్తం ఉందని చెప్పేసి కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం సాజిద్ కుమారుడు నవీద్ పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఆయన చదవడం జరిగింది. పాకిస్తాన్ కూడా 2-3 సార్లు వెళ్ళి వచ్చాడని చెప్పేసి కూడా కొంత సమాచారం పోలీసుల వద్ద ఉంది. దీని ఆధారంగానే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలన్నీ కూడా ప్రస్తుతం అయితే దర్యాప్తును కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ నుంచి ఫిలిప్పీన్స్, తర్వాత ఆస్ట్రేలియా, కొన్నిసార్లు పాకిస్తాన్కి కూడా వెళ్ళాడని చెప్పేసి కూడా సాజిద్కి పాకిస్తాన్లో ఉన్నటువంటి కొంతమంది ఐఎస్ఐఎస్ తీవ్రవాదులతో కూడా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు అయితే ఇప్పటికీ గుర్తించడం జరిగింది. మరి హైదరాబాద్లో ఉన్నటువంటి లింకులు ఏదైనా ఉన్నాయా అనే దాని కోణంలో ప్రస్తుతం అయితే పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ ఇంటి దగ్గరికి ఇప్పటికీ పోలీసులు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియోస్లో మనం చూడొచ్చు హైదరాబాద్ సాజిద్ ఉన్నటువంటి ఇల్లు. ఆయన ఇక్కడ నుంచి అమ్మి ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో ఆస్ట్రేలియాకి వెళ్ళినటువంటి ఈ విషయాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, స్థానికులందరూ కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది సమాచారం అంతా కూడా. సో మొత్తంగా కూడా సాజిద్కి సంబంధించిన లింకులన్నీ కూడా బయటికి తీస్తున్నారు పోలీసులు. పాకిస్తాన్తో అదేవిధంగా ఇతర దేశాల్లో ఆయన తిరిగినప్పుడు ఎవరెవరితో కలవడం జరిగింది, దీని వెనుక ఎవరు ఉన్నారనే దాని ప్రస్తుతం అయితే పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేయడం జరిగింది.